హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఫోర్త్ స్టాండర్డ్ వచ్చేసి Telangana government second language చూస్తూ ఉన్నాము. నాకే రెక్కలు వస్తే, ఒక చెట్టు అనుకుంటుంది నాకు కానీ రెక్కలు వస్తే నేనేం చేయగలుగుతాను అనేటువంటిది ఒక చిన్న కల్పనారహితంతో కూడినటువంటి ఒక లెసన్ అనమాట. అనగనగా ఒక అందమైనటువంటి ఒక ఊరు. ఆ ఊరి చివరిలో ఒక అందమైనటువంటి కొండ ఉండేది. కొండకు ఒకవైపు మైదానాలు, పంట పొలాలు, మరొక వైపు వాగులు, వంకలు, కొండపైన వచ్చేసి అక్కడక్కడ పచ్చని చెట్లు ఉండేవన్నమాట. ఆ చెట్లపైన రకరకాల అందమైనటువంటి పక్షులు, కొండ అంచున మేసేటువంటి పశువులు, సో మైదానంలో ఆడుకునేటువంటి పిల్లలు, పొలాల్లో పనిచేసేటువంటి రైతులు మొదలైన వాటన్నిటితో ఆ కొండ చుట్టూ ఉండే పరిసరాలు ఎంతో ఆహ్లాదంగా ఉల్లాసంగా ఉండేదన్నమాట. వీటన్నిటినీ చూస్తూ కొండ ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఉండేదన్నమాట. ఒకరోజు కొండకు కల వచ్చింది. కల వచ్చేసరికి ఆ కలలో పక్షులన్నీ కలిసి ఆకాశంలో గుంపులుగా ఎగురుతూ ఉండడం చూసింది. అబ్బా, ఎంత అందంగా ఎగురుతున్నాయి పక్షులు, అవి వాటికి ఇష్టం వచ్చిన చోటికి స్వేచ్ఛగా ఎగిరిపోతున్నాయి. నేను మాత్రం ఎప్పటికీ ఒకే చోట కదలక మెదలక పడి ఉండాలి అని అనుకుంటూ బాధపడింది కొండ. అలా బాధపడుతూ దేవుని ప్రార్థించి నాకు రెక్కలు ఉంటే బాగుంటుంది అని కోరుకుంది. ఆశ్చర్యం ఏమైందంటే కొండకు వెంటనే రెక్కలు వచ్చేసాయన్నమాట. కొండ ఆనందానికి అవధులు లేవు. ఆహా, నేను కూడా ఎగురుతా, ప్రపంచం అంతా చూసి వస్తా అనుకుంటూ కొండ ఎగరసాగింది. ఒక అందమైనటువంటి గుడిసెను చూసింది. ఈ గుడిసెలోకి వెళ్ళి వారితో మాట్లాడతా అని అనుకుని కొండ గుడిసెపై వాలింది. అంతే, ఏమైంది, దబేలు అంటూ ఒక శబ్దం అంటూ గుడిసె అప్పడం అయిపోయిందనమాట. అందరూ భయంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. కొండ కంగారు పడింది. మరలా అక్కడి నుంచి లేచి మరొక వైపుకి ఎగిరింది. దానికి ఒక చెరువు కనిపించింది. ఆ చెరువులో కేరింతలు కొడుతూ ఈత కొడుతూ ఆడుకుంటున్నటువంటి పిల్లలను చూసింది. దానికి కూడా ఈత కొట్టాలని అనిపించింది అనమాట. ఎవరికి? కొండకి. అమాంతం చెరువులో దిగింది. దిగేసరికి ఇంకేముంది, దాని బరువుకి చెరువు కట్ట తెగిపోయి నీరంతా ఊర్లోకి వచ్చేసింది అనమాట. ఊర్లోకి పారింది నీళ్ళంతా. పిల్లలంతా వెనక్కి తిరిగి చూడకుండా పరుగో పరుగోని పరుగులు తీశారు. అయ్యో అనుకుంటూ కొండ అక్కడి నుంచి బయలుదేరిందనమాట. అలా ఎగురుతూ పట్టణం వైపు దారితీసింది. పట్టణంలో రోడ్లు, బంగళాలు, వాహనాలను అబ్బురంగా చూస్తూ ఎగరసాగింది. అది చూసినటువంటి జనం అయోమయంతో ఇటు అటు పరుగులు తీసాగారనమాట. ఎందుకంటే ఒక కొండే పైనుంచి వస్తుంటే ఏమైనా రాయేమైనా ఆకాశం నుంచి పడుతుందా అన్నట్టుగా భయపడ్డారనమాట. వాహనాలు నడిపేవారు కూడా కొండను చూసి భయపడి అడ్డదిడ్డంగా వెళ్ళడం మొదలుపెట్టారనమాట. దానితో ఏమైంది, రోడ్ల మీద మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇదంతా చూసిన ట్రాఫిక్ పోలీసులు ఈ కొండ ఎక్కడి నుంచి ఇక్కడికి ఎలా వచ్చింది, ఇది ఎక్కడ ఉండడం మంచిది కాదు, ఇక్కడ ఉండడం మంచిది కాదు, దీన్ని పేల్చివేయాలి అంటూ అధికారులకు ఫోన్ చేసి కొండను పేల్చడానికి బాంబులు పంపించమని అడిగారనమాట. అది విన్న కొండ ప్రాణభయంతో పరుగో పరుగు, నాకు రెక్కలు వచ్చి ఎగరడం ఎవ్వరికీ ఇష్టం లేదు అనుకుంటూ తిరిగి తన స్థానంలోకి వచ్చేసిందనమాట. అబ్బా, ఇప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది, చుట్టూ చెట్లను, పొలాలను, పక్షులను, ఆకాశాన్ని చూసుకుంటూ ఉంటే ఎంతో హాయిగా ఉందో, నాకు వద్దు బాబు ఈ రెక్కలు అనుకున్నది. ఇంతలో కొండకు తెలివి వచ్చిందనమాట. అమ్మయ్యా, ఇదంతా కల కదా అనుకున్నదనమాట. కాబట్టి ఎక్కడ ఉండాల్సినవి, ఎలా ఉండాల్సినవి కరెక్ట్గా ఉంటే మనకు ఎవరికి బాధ అనేటువంటిది ఉండదనమాట.